Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే ఇంకా రిపబ్లిక్ డే ఉందని అయితే వెళ్తున్నారు అనమాట పిల్లలు. సో కొనేస్తున్న మార్నింగ్ మార్నింగ్ లేసి. సో నైట్ వేస్తే ఇంకా అన్ని బెడ్షీట్లకు అయితే పూస్తారని అయితే వేయలేదు. అండ్ కరచుకోను ఇంకా చాలా బ్లాక్ అయిపోతుంది నైట్ వేస్తే, అందుకని మార్నింగ్ అయితే వేస్తున్నాను అనమాట. చిన్న పాప ఒక సైడ్ కొడుతుంది నాకేమని, సో ఫస్ట్ ఆమెకే వేయాలంట. సో అందుకని శ్రేష్టని కొడుతుంది, నన్ను కొడుతుంది అనమాట. ఎందుకంటే ఆమె ఫస్ట్ వేస్తే ఇంకా తుడుపుకుంటుందని అయితే వేయలేదు. ఇంకా ఇప్పుడైతే వేసిన దాకా అయితే అస్సలు వినదనమాట చిన్నమ్మ.
ఫస్ట్ ఇది వేసుకోవాలి.
ఇక్కడ చూడు నాన్న.
శ్రేష్ఠలు రెడీ అయ్యారు ఫ్రెండ్స్, వెళ్తుర్రు ఇప్పుడు జెండా ఎగిరేయడానికి. పైకి ఇట్లా పెట్టు. జై జవాన్, హ్యాపీ రిపబ్లిక్ డే అని. అయ్యో వస్తలేదు, అన్ని చేసిన. నువ్వు హ్యాపీ రిపబ్లిక్ డే అని చిన్నోడా, హ్యాపీ రిపబ్లిక్ డే అని, హ్యాపీ బర్త్డే అని.
వాడు అవి వీకనీకి ఉన్నాడు దాన్ని.
అండ్ ఇక్కడికైతే అంగన్వాడికి అయితే వచ్చేసారనమాట. సో పిల్లలు వచ్చే వరకు ఇంకా జెండా అయితే ఎగిరేసారు. ఇక్కడైతే ఇంకా అంబేద్కర్కి దండం పెట్టమని చెప్పిన ఇక్కడైతే నిలబడ్డారనమాట. సో ఇప్పుడైతే అంగన్వాడిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. సో ఏమేమి చేస్తున్నాం అనేది షేర్ చేస్తాము. ఇక్కడ స్వీట్స్ కూడా పంచుతున్నాం అనమాట.
నీ బిడ్డతో మాట్లాడుకుంటూ రాలేనా?
అవునవును,
అంతకు ముందు చెప్పలేనా? నిన్న అయినా చెప్పుకుంటా పోయినా జల్ది తయారు చేసి పంపి.
అందరు పెట్టుకొని మంచిగా జెండాలు పెట్టుకోవాలి, ఫోటోలు దిగాలి. జెండాలు పెట్టుకొని ఫోటో దిగారు.
ఈమెకు ఉంది కదా, పెడదునా?
పెట్టు. చిన్న పాప చూడ ఏడ కూర్చుంది, మంచిగా కూర్చుంది అమ్మ, గుడ్ గర్ల్ లెక్క. క్లిప్ మాత్రం ఇడుస్తలేదు. నీకొద్దా? పెట్టుకుంటేనే స్వీట్ ఇస్తాం, వద్దంటావు దేవుంది.
తీపే
పిల్లలందరు జెండాలు పెట్టుకుంటుర్రు. గమ్మ ఎవరు బిడ్డ?
వాయమ్మ వీడు చేస్తున్నావు.
మరి నువ్వు మంచిగా లేవా? మంచి కొత్త చీర కట్టుకున్నావు. ఈమె టీచరు, మా అంగన్వాడీ టీచర్.
తయారు కాలేదు శేషం తెలుసు. మమ్మల్ని తెచ్చుకో, మేము ఎక్కడ ఎట్లా లాటి పట్టుకున్నాడు.
నువ్వు మంచిగా కొడతావే, నీకేమైంది?
మంచి మంచి కొట్టు మేము.
పిల్లలు అందరు కూర్చురు, చిన్న పాప తిరుగుతుంది అక్కడ ఇక్కడ, జెండాలు పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి అందరూ హాయ్ ఫ్రెండ్స్ అనుండి.
అందరు
ఇక్కడ చూడు.
ఆడ అంటున్నాడు చూడు మంచిగా హాయ్ ఫ్రెండ్స్ అని.
అనండి.
నేనన్నా
వాడు అంటాడు మోటాడు.
ఆడు హుషారు.
హుషారు మోటాడు.
నువ్వు అను చేచు హాయ్ ఫ్రెండ్స్ అను.
రాయి కొట్టల పోలేదు, పర్వాలేదు. కాసల కాసలు
స్కూల్కి వచ్చిన మనం అంగన్వాడికి వచ్చిన మనం
అంగడి వారికి
పో.
ఒక్కటి సపరేట్గా నేను అక్కడ దేనికి.
లేదా మరి సపరేటే.
ఇంకా శ్రేష్ఠ బర్త్డే జరిగింది కాబట్టి ఇంకా స్వీట్స్ అయితే అంగన్వాడీలో ఇచ్చినాం అనమాట. సో టీచర్ వంచుతుంది ఇక్కడ. సో శ్రేష్టను వంచమంటే ఇంకా భయపడుతుంది అనమాట, అంటే సిగ్గుపడుతుంది. ఇంకా లంగా వేసుకుంది కదా ఈరోజు. సో నా దగ్గర ఉరుకుతొస్తుంది అనమాట వీడియో తీస్తున్నాని. సో ఇంకా మొత్తానికైతే టీచర్ అయితే ఇక్కడ అంగన్వాడీ పిల్లలకైతే స్వీట్స్ అయితే ఇచ్చింది.
పిల్లలకి ఈ పాపకి ఈ నాన్న తీసుకో, ఆ పాపకి తీసుకోండి.
ఇక్కడ పెట్టు. ఆ పాప కొట్టి పెట్టు బేట.
శ్రేష్ఠ తీసుకో, ఇయ్యో ఇయ్యో అందులో ఇయ్యో అందుకే చేతికి చేతికి
బేటా నోట్లకే.
ఏమైనా మొన్న బట్టలు
అట్లా వేస్తుంది.
తినొద్దు ఎవరు. ఇప్పుడు పండు అరటి పండు ఇచ్చిన దాకా తినొద్దు.
అన్నిటికేం చేసిన మంచిగా.
ఆ పండు ఇక ఏ బుప్పటి జరాలు
ఇంకా చిన్న పాపకి ఇచ్చిర్రా, ఎంత మంచిగా కూర్చుంది చూడండి.
లేకపోతే గిన్నె
సరే ఏమిటికైతే 4 గంటలకు చేపిస్తాను అవుతుంది. పిల్లలు తింటారు. చిన్న పాప లేస్తాను లేదు, ఇక తినుకుంటూ కూర్చుంది.
ఏమైంది?
ఆడబెట్టు.
ఏమైందండి ఏమైందండి?
నేను
టీచర్
పండ్లు అట్లనే అనిపించేసి.
అంకుల్ వస్తుంది. ఆడుకోతున్నాం ఇక్కడ, దా నీతో మాట్లాడుతాం. దా చిన్న పాప, సందిని కూడా తీస్తాం వీడియో. మా చిన్న పాప దొలకరా, స్వీట్ ఇస్తాం దా. జెండా పడేస్తారా కింద, తీసుకురా. సరే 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 రా, మేము పోతున్నాం.
అండ్ ఇక్కడ ఫైనల్గా ఇంటికైతే వచ్చినాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఏ విధంగా జీప్లో అయితే ఆడుకుంటున్నారు అనమాట. జీప్కి ఇంకా జెండానైతే పెట్టుకున్నారు ఇద్దరు. సో ఇది వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్ అనమాట, ఈ జీపు శ్రేష్ఠ బర్త్డేకి. సో అందులో అయితే ఇంకా ఎంజాయ్ అయితే చేస్తారు అనమాట. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత బయట అయితే దింపిండు. అప్పటి వరకు అయితే ఇంకా కార్లో మ్యూజిక్ పెట్టుకొని ఆడుకుంటున్నారు ఇద్దరు జెండాలు పట్టుకొని అయితే.
చెల్లెలకి నానా చేచు ఇది చూడు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. కార్లో ఆడుకుంటురు, పాటలు పెట్టు చిన్న చేచు, పాటలు పెట్టు చెల్లెలకి, జెండా చెల్లెలకి ఆడుకుంటురు కార్లో ఇద్దరు.
జై అను, జై అను, డాన్స్ చేయి. జనగణ మన జై అను. ఇట్లా ఎటు శ్రేష్ట, ఇక్కడ చూడు. హే. ఇక్కడ దింపు, ఇక్కడ. అన్న బండి
చక్కగా అన్ని చక్కగా.
హ్యాండిల్ దింపునానా? అక్కడ పంపుతున్నా చూసావా? ఆమె నీ పని నేనన్నా చేయాలి కదా.
అయ్యి ముంగల్ చూడమ్మా రే.
ఇంకా ఇక్కడైతే వాళ్ళ డాడీ అయితే ఇంకా పిల్లల్ని అయితే బయట ఆడిపిస్తున్నాడు అనమాట, రిమోట్ తోటి కంట్రోల్ చేసుకుంటూ ఈ జీప్ని. సో పొద్దునంత వరకు మనం ఎన్ని చేసినా పిల్లలకు మాత్రం వాళ్ళ డాడీ వస్తే ఏ విధంగా రెక్కలు వస్తాయి చూడండి. అంటే నేను కూడా ఆడిపిస్తా కానీ వాళ్ళకి వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా డే అంతా ఉండరు కాబట్టి ఆయన వచ్చిన వెంటనే లేచి కూర్చుంటారు ఎంత నిద్రలున్నా. సో మొత్తానికైతే మా పిల్లలైతే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసిర్రనమాట. Republic Day vlog అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.